జిల్లా కలెక్టరేట్ ఆవరణలో గంగపుత్రులు నిరసన తెలిపారు. కోనరావుపేట కొండికర్ల గ్రామానికి చెందిన గంగపుత్రులు తమ ఊరికి సంబంధించిన చెరువులు తమకు చెందాలని ముదిరాజులు తమ చెరువులపై ఆధిపత్యం చెలాయిస్తూ తమకు అన్యాయం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం జరిగేలా పోరాడతామన్నారు.
జరుగుతుంది సార్. ఈ రికార్డు ప్రకారం ఎందుకు ఇచ్చారు? వాళ్ళు పచ్చ పెన్నుతో సిగ్నేచర్ పెట్టింది ఏంటిది?
మరి మాకేంటి ఏ రకంగా ఇచ్చింది? మరి అదే రకంగా మాకేముండే?
మేమే ముప్పై మంది ఉన్నాం సార్. మనల్ని మేము అప్పటి నుంచి మేము ఎక్కించుకోవాలి సార్.
అరే అద్దన్న కానం పోతున్నాం, అద్దన్న కానం పోతున్నాం. ఎందుకు పోతున్నాం మేము? ఒక న్యాయం నడాల.
అరవై డెబ్బై రూపాయల నుంచి కట్టుకుంటూ వస్తున్నాం సార్. మేము గవర్నమెంట్ లేదు, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి సార్.
ఐదు రూపాయల కడికి ఐదు రూపాయల కట్టి మా కన్నా పిల్లలు ఎట్లా బతుకు? మేము ఆడకలు బతుకున్నాం.
Sir please sir. వాళ్ళకు పెట్టి టెస్ట్ పెట్టారు. ఆ టెస్ట్ని కూడా పొజిటివ్ క్యాన్సల్ చేయాలని కూడా వాళ్ళకు కలెక్టర్ గారికి పేపర్ ఇచ్చినాం. దాన్ని కూడా వాళ్ళు పరిశీలించి మాకు న్యాయం చేయాలని మేము అది చేసినాము. కాబట్టి మా గంగాపుత్రులందరికీ ఎక్కడున్న చెరువులలో ఇదే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. కాబట్టి మాకు న్యాయం జరగాల, దీన్ని పరిగణలోకి తీసుకుని అందరికీ కూడా మాకు న్యాయం చేయాలని
సభ్యత్వాలు ఇంకా ముప్పై మంది ఉన్నాయి సార్. మాకు ఫస్ట్ నుంచి నలభై నాలుగు ఎకరాలు ఇచ్చుకుంటా వచ్చారు. మా దాంట్లో సభ్యత్వాలు ఎక్కువ కావచ్చని మేము అంతే ఆగిపోయినాం. ఇప్పుడు తొంభై ఎకరాలు ఎలా వచ్చింది? చెరువు పెరగలే, గుట్ట పెరగలే, ఏది పెరగలే సార్. మరి ఆ చెరువు పెరగంది మరి ఎట్లా సభ్యత్వాలు ఇస్తారు? మాకు అది న్యాయం జరగాల. మా సభ్యత్వాలు కూడా ఎక్కేటి ఉన్నాయి సార్. మా పిల్ల పాపతో మేము వచ్చినాం. మాకు కలెక్టర్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. జై.
సార్. సొసైటీ నుంచి ఇరిగేషన్ వాళ్ళు నలభై నాలుగు ఎకరాలు ఇస్తారు సార్. నలభై నాలుగు ఎకరాలు ఇస్తూ ఒక్కటి నెల మొన్న ఏడో నెలలో కూడా మేము నలభై నాలుగు రికార్డు ప్రకారం ఇచ్చారు సార్ మాకు. వాళ్ళకి తొంభై ఏడు ఎకరాలు ఒక్కటి నెల పొరపాటు చేసి వాళ్ళకి ఇస్తారు సార్ ఇరిగేషన్ వాళ్ళు. దానివల్ల మా ఉన్న ముప్పై మందికి కూడా అన్యాయం జరుగుతుంది సార్. కాబట్టి వాళ్ళకు టెస్ట్ పెట్టారు వాగుల, అది సొసైటీ రద్దు కావాలి. మా వాళ్ళే ముప్పై మంది మా వాళ్ళు ఎక్కాలి సార్. ఇలా ఉన్న మంది అంతా ఇంకా ఉన్నారు సార్. మేము సొసైటీ అయి గత పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్ మాకు. కాబట్టి మాకు న్యాయం జరిగింది మాత్రం మేము గురించి వెళ్ళాం. మేము గంగాపుత్రంతో పిల్ల జల్లతో వచ్చినాం సార్. మేము న్యాయంగా ఇక్కడనే చేస్తాం సార్.
ఏదన్నా ఒకటి ఇక్కడ చేసుకున్నాం సార్. మేము
ఏమున్నా ఇరిగేషన్ వాళ్ళు లంచాలు తీసుకుంటూ నెలల్లే సార్.
లంచాలు తీసుకొని నిదానంగా పదిహేను రోజుల్లో కూడా చెరువు పెరిగిపోతున్నాయి.
ఒక చెరువు పెరుగుతా, పిల్లవాడంటే ఒక కోడి పిల్లను ఏదో పెరుగుతా సార్. ఇలా భూములు పెరుగుతాయి సార్. భూములు తగ్గుతుంటూ వస్తాయి. ఏమి కూడా పెంచకుండా ఇరిగేషన్ వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళకి వెళ్ళి ఆఫీసులకు పోయి లొల్లి పెట్టి వాళ్ళని బెదిరిస్తే వాళ్ళకు తొంభై ఏడు ఎకరాలు ఇస్తుంది సార్. వాళ్ళు వచ్చి జీతాలు తీసుకుంటారు కదా, పోలీసు వారికో ఎవరికో కలెక్టర్ గారికో సార్ వాళ్ళకి ఇట్లా బెదిరించి వాళ్ళకి ఇట్లా తీసుకుంటారు. రికార్డు ప్రకారం గింతే ఉందని వాళ్ళు చెప్తే మాకు పని అయిపోతుంది సార్. దయచేసి మీడియా అందరికీ మాకు న్యాయం జరగాలి. మేము ఇక్కడే పోతామన్నా దయచేసి మీడియా వారు మీకు మీ మీ అందరికీ మొక్కుతున్నాను సార్.
న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. మొత్తం సార్
మాకు న్యాయం కావాలి సార్. లేకపోతే ఇక్కడే చేస్తాం సార్. ఇప్పుడు మేము ఇంటిని గోళీలు తెచ్చుకున్నాము, పెట్రోల్ తెచ్చుకున్నాము, అన్ని తీసుకున్నారు.
ఐదు రూపాయల నుంచి కట్టుకొస్తున్నాం తాజీలు. ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఐదు రూపాయలు అప్పటి నుంచి
కానీ ఇంకా మా దగ్గర ఉన్నాయి.
చేసుకుంటాము.
కానీ పోరాటం అనేది ఆగలేదు సార్. మాకు ఈ ఈ రెండు ఎక్కుకున్నా మా దగ్గర ఇంకా ఉన్నాయి సార్. మేము ఇక్కడ దాకా చచ్చిపోతాం సార్.
అంతే.
మాకు న్యాయం కావాలి సార్.
న్యాయం కావాలని న్యాయం జరగలేక ఇక్కడ నుంచి
ఒక న్యాయం జరిగింది.
Irrigation department.
ఇక్కడ గంగపుత్రం గంగపుత్రం సొసైటీ ఉంది సార్. రెండు వేల పదిహేను సొసైటీ. సో సొసైటీ అయినప్పుడు నలభై నాలుగు ఎకరాలతోటి మనం నడిచింది. అయితే మన దగ్గర ఇంకా ముప్పై మంది మెంబర్స్ ఉన్నారు ఎక్కబడ్డారు.
తహసీల్దార్ కోరుట్ల.
ఫిషరీ డిపార్ట్మెంట్ ఆర్జీ పెట్టుకున్నప్పుడు నలభై నాలుగు ఎకరాల సర్టిఫికేట్ తోటి మీరు ముప్పై మంది ఎక్కనికి లేదని చెప్పి మాకు రిజెక్ట్ చేసి రెండు వేల పదిహేడు పద్దెనిమిది మన దగ్గర తీర్మానాలు కూడా ఉన్నాయి. సో మళ్ళీ వాళ్ళకి తొంభై రెండు తీసుకురాగానే మీరు వాళ్ళకి మెంబర్షిప్ స్కెల్టన్స్ పెట్టి ఏదో వాగులో పెట్టి నూతి పోతలు పెట్టి వాళ్ళకు ప్రొటెక్ట్ ఇచ్చిపోయారు వాటర్ లేని కాడ. ఇక్కడ ఇరవై ఒక మందికి మీరు ప్రొటెక్ట్ మేము స్టే తీసుకున్నాం. మేమేమంటున్నాం సార్, అదే తొంభై రెండు మీరు ఇచ్చినప్పుడు మా వాళ్ళు ముప్పై మంది ఉన్నారు సార్, ఎక్కి మాకు ఎక్కియంగా ఏమైనా స్పేస్ మీకు మిగిలితే మీకు వాళ్ళని ఎక్కించుకోండి, కానీ మమ్మల్ని ఖాళీ కడుపుతోటి పెట్టి వాళ్ళని ఎక్కిస్తుంటే మాకు మేము సార్ మాకు అది ఒకటే కావాలి సార్. గంగాపుత్రులు ఎక్కించినాక స్పేస్ ఉంటే ఒక నిమిషం ఆగు. సార్, స్పేస్ ఉంటే మీరు వాళ్ళకి ఎక్కిరు, మేము ఎక్కినాక కానీ మాకు ఎక్క sir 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 last last sir two years కింద ఎంక్వైరీ చేసినప్పుడు పోలీస్ వాళ్ళు బెటాలియన్ పెట్టి సొసైటీ ప్రెసిడెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సర్వే చేసి జాయింట్ సర్వే చేసింది సార్. పోలీస్ వాళ్ళు ఉన్నారు, అక్కడ గ్రామ పంచాయతీ సర్పంచ్ లేడు, ఈ సొసైటీ ప్రెసిడెంట్ లేడు. జస్ట్ మా మమ్మల్ని రాకుండా మమ్మల్ని జైల్లో పెట్టి ఇదే చెరువు అంటే ఇప్పుడు సార్ వీళ్ళని ఇవ్వలేదు, నోటీస్ కూడా ఇవ్వకుండా చేసేది
మీకు స్టాండ్ తెచ్చుకోవాలి నీకు ఎంత నేను అది కూడా ఫోటో లింక్ పెడతా నీకు, కొనుక్కో.
సార్. ఓకే సార్, మరి ముదిరాలు మీరు దగ్గర పెట్టుకుని ఎట్లా సర్వే చేస్తారు ఆ రోజు నాడు?
ఎంఐ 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 కంపెనీది అది ఇప్పుడు ఆఫర్ ఉంటుంది దసరాకు, కొనుక్కో. ఎనిమిది వందలు ఏడు వందలు కాకపోతే బ్రాండెడ్, విరిగిపోదు.
సార్ ఒకటి సార్ రీసర్వే చేయాలి
ఇరవై మూడు తారీఖు తర్వాత ఆఫర్ ఉంటుంది. గింబల్ అవసరం లేదు.
అయితే ఇరిగేషన్ వాళ్ళు మొన్న శుక్లారన్న కూడా ఈ గారి ముంగట వాళ్ళ ఎగస్పాటు వాళ్ళు వచ్చి బెదిరిస్తున్నారు సార్, నువ్వు ఎందుకు వాళ్ళకి నలభై నాలుగు ఎకరాలు ఇచ్చినావు సార్?
సార్. రెండు ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, రీసర్వే కండక్ట్ చేయాలి. ఇంకోటి సార్, రీసర్వే చేస్తూ ఒకవేళ స్పేస్ ఏమన్నా ఉంటే గంగాపుత్రులు ఎక్కించినాకనే వాటర్ సార్. పూర్తిగా నీరు పోవడం వల్ల సార్ మొత్తం పంట పొలాలన్నీ.